శ్రీ గురుభ్యో నమః. మూర్తిభవించిన ధర్మస్వరూపుడు శ్రీరామచంద్రుడు. ధర్మం ఎలా ఉంటుంది అంటే అందుకు నిదర్శనంగా శ్రీరాముడిని చూపించవచ్చని సాక్షాత్తు వాల్మీకి మహర్షి చెప్పారు. అలాంటి శ్రీరాముడు సీతా లక్ష్మణ సమేతంగా ఆవిర్భవించిన పరమ పవిత్రమైన క్షేత్రమే భద్రాచలం. శ్రీరాముడు వెలసిన అత్యంత శక్తివంతమైన ప్రాచీనమైన క్షేత్రాలలో భద్రాచలం ఒకటి. అడుగు పెట్టడంతోనే రాముడు అనుగ్రహించే అత్యంత మహిమాన్వితమైన క్షేత్రాలలో ఇది ఒకటి. అలాంటి ఈ క్షేత్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వెలుగొందుతోంది. శ్రీరాముడి సాక్షాత్కారం కోసం గోదావరి నదీ తీరంలో భద్రుడు కొన్ని ఏళ్ల పాటు తపస్సు చేస్తూ ఉంటాడు. రామావతార పరిసమాప్తి అనంతరం శ్రీరాముడు తిరిగి శ్రీ మహావిష్ణువుగా వైకుంఠానికి చేరుకుంటాడు. అయినా భూలోకాన భద్రుడి తపస్సు కొనసాగుతూనే ఉంటుంది. ఆయన తపస్సు తీవ్రత వైకుంఠాన్ని తాకుతుంది. తన భక్తుడికి త్వరగా దర్శనం ఇవ్వాలనే ఆతృతలో స్వామివారు శంకు చక్రాలను తారుమారుగా ధరించి శ్రీ మహావిష్ణువుగా భద్రుడి ఎదుట ప్రత్యక్షమవుతాడు. తనకి రామావతార దర్శన భాగ్యం కల్పించమని భద్రుడు ప్రార్థిస్తాడు. అలాగే తన శిరస్సున సీతాలక్ష్మణ సమేతంగా కొలువై ఉండవలసిందిగా కోరతాడు. స్వామి ఆ భక్తుడికి సీతాలక్ష్మణ సమేతంగా దర్శనం ఇవ్వడమే కాకుండా కొండగా మారిపోయిన భద్రుడి శిరస్సున కొలువవుతాడు. ఆ భక్తుడికి దర్శనం ఇచ్చినట్టుగానే ఇక్కడి శ్రీరాముడు విష్ణుమూర్తిలా నాలుగు భుజాలను కలిగి ఉంటాడు. శంకు చక్రాలను తారుమారుగా ధరించి దర్శనమిస్తూ ఉంటాడు. శ్రీమన్నారాయణుడు శ్రీరాముడిగా ఆవిర్భవించిన కారణంగానే ఇక్కడి స్వామివారిని రామనారాయణుడు అనే పేరుతోనూ భక్తులు కొలుస్తూ ఉంటారు. ఆ తరువాత కాలంలో ఈ మూర్తులు అడవిలోని ఆ కొండపై పూజాభిషేకాలకు దూరంగా ఉండిపోయారు. అప్పుడు స్వామివారు పోకల దమ్మక్క అనే భక్తురాలి స్వప్నంలో దర్శనమిచ్చి తన విగ్రహాల జాడను తెలియజేస్తాడు. అప్పుడు అది నిజాం నవాబు ఏలుబడిలో ఉన్న ప్రాంతం. ఆ ప్రభుత్వ అధీనంలో కంచర్ల గోపన్న తహసీల్దారుగా పనిచేస్తూ ఉండేవాడు. ఆయనకి స్వప్నంలో కనిపించిన రాముడు తనకి ఆలయాన్ని నిర్మించి నిత్య పూజలు జరిపించవలసినదిగా ఆదేశిస్తాడు. నేలకొండపల్లి గ్రామానికి చెందిన గోపన్న స్వామివారి ఆనతి మేరకు రంగంలోకి దిగుతాడు. పోకల దమ్మక్క సంరక్షణలో ఉన్న సీతారామ లక్ష్మణులు దర్శనం చేసుకుంటాడు. శ్రీరాముడి ఆలయ నిర్మాణ విషయాన్ని ఆ చుట్టుపక్కల గ్రామవాసులందరికీ వివరించి అందరి సహాయ సహకారాలతో ఆలయ నిర్మాణానికి పూనుకుంటాడు. డబ్బు సరిపోకపోవడంతో ప్రభుత్వానికి చెల్లించవలసిన పన్ను తాలూకు ధనాన్ని ఖర్చు చేస్తాడు. అదే డబ్బుతో స్వామివారికి అమ్మవారికి ఆభరణాలు చేయిస్తాడు. విషయం తెలుసుకున్న నవాబు ఆయనను గోల్కొండ కోటలోని కారాగారంలో బంధిస్తాడు. అప్పుడు రాముడు లక్ష్మణుడితో కలిసి వచ్చి లక్ష బంగారు మహరీలు చెల్లించి గోపన్నను విడుదల చేయిస్తాడు. తాను రాముడికి దాసుడనని చెప్పుకున్న గోపన్న రామదాసుగానే చరిత్రలో నిలిచిపోయాడు. విశేషమైన పర్వదినాల్లో ఇక్కడి స్వామివారికి ప్రత్యేకమైన ఉత్సవాలు, సేవలు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఏటా శ్రీరామనవమి రోజున ఇక్కడ జరిగే కళ్యాణోత్సవాన్ని తిలకించడానికి భక్తులు భారీ సంఖ్యలో తరలి వస్తూ ఉంటారు. ప్రభుత్వం తరపున ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించబడతాయి. భద్రాచలానికి అన్ని ముఖ్య పట్టణాల నుండి బస్సు సౌకర్యాలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన భక్తులు ఈ చుట్టుపక్కల రామాయణ ఘట్టాలతో ముడిపడిన అనేక ప్రదేశాలను చూసి తరించవచ్చు. జై శ్రీరామ్. స్వస్తి, శుభమస్తు.